ఐపీఎస్ అధికారి సిద్దార్థ్ కౌశల్ తన రాజీనామాపై వివరణ ఇచ్చారు. స్వచ్ఛందంగానే రాజీనామా చేసినట్లు స్పష్టం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, సిద్దార్థ్ కౌశల్ రాజీనామా కారణాలేంటి?
ఈరోజు సిద్దార్థ్ కౌశల్ తన రాజీనామా పైన వివరణ ఇచ్చారు పత్రికా ప్రకటన ద్వారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తాను ఎటువంటి ఇటీవల వచ్చినటువంటి బయట వస్తున్నటువంటి ఆరోపణలు ఎటువంటి వాస్తవాలు లేవని, ఎటువంటి ఒత్తిడి తనకు లేదని, ఒక కేవలం స్వచ్ఛందంగా తాను పదవీ విరమణ చేస్తున్నానని, తన లక్ష్యాలు చేరుకునేందుకు, అదేవిధంగా తాను భవిష్యత్తులో కూడా కొన్ని లక్ష్యాలు ఏర్పాటు చేసుకున్నాను, ఆ లక్ష్యాల కోసమే వాటిని సాధించేందుకే స్వచ్ఛందంగా విరమణ చేస్తున్నానని ఆయన ప్రకటనలో తెలిపారు. దీంతో పాటు ప్రస్తుతం నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇటీవల కృష్ణా, కర్నూలు తదితర జిల్లాలకు ఎస్పీగా కూడా పనిచేసి కొన్ని కేసుల్ని కూడా ఛేదించటము, ఇటు నాటుసారా మీద ఆయన చాలా క్యాంపెయిన్ లాగా క్యాంపెయిన్ మోడ్ లో చేయటం, ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలన్నీ చేపట్టారు. సో అయితే ప్రస్తుతం ఆయన ఏఐజీగా ప్రధాన కార్యాలయంలో, పోలీస్ ప్రధాన కార్యాలయంలో విధులు నిర్వహిస్తూ ఉన్నారు. సో ఎటువంటి ఒత్తిడి లేదు తన పైన అనేది ఆయన ప్రత్యేకంగా అందులో పత్రికా ప్రకటనలో తెలిపారు. రాజీనామా సాధారణంగా ఉన్నత స్థాయి ఉద్యోగాలు అంటే యూపీపీఎస్సీ రాసి ఐపీఎస్ పొందటం అనేది చాలా ఉన్నత స్థాయి ఉద్యోగం. అటువంటి విధులు నిర్వహించి ప్రజలకు ఇన్నాళ్ళు సేవ చేసినందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. దీంతో పాటు ఇంకా మెరుగైనటువంటి లక్ష్యాలను సాధించటము, తాను అనుకున్న విధంగా ముందుకు వెళ్లేందుకు మాత్రమే ఈ విధంగా స్వచ్ఛందంగా పదవీ విరమణ చేస్తున్నట్లు ఇందులో తెలిపారు.
ధన్యవాదాలు జయప్రకాష్.